epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs. తేదీ జనవరి 22, 2024, వారం సోమవారం. తిథి ద్వాదశి రాత్రి 7:51 వరకు. నక్షత్రం మృగశిర నక్షత్రం తెల్లవారుజామున 4:58 వరకు. వర్జం ఉదయం 9:44 నుండి 11:24 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:42 నుండి 1:27 వరకు మరియు మధ్యాహ్నం 2:57 నుండి 3:43 వరకు. శుభ సమయం లేదు. RasiPhalalu. మేషరాశి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల ద్వారా విలువైన సమాచారం అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మేషరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సాయం అందుకుంటారు. స్వల్ప ధనలాభ సూచన. వృషభ రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. సోదరుల నుండి శుభవార్తలు వింటారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివభుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. చేపట్టిన పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. నూతన వస్తులాభ సూచన. Karkataka రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. పనుల్లో విజయం సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమే లబ్ధి పొందుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందాన్ని కలగజేస్తుంది. వాహనయోగ సూచన. సింహరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్థుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. పాత మిత్రుల నుండి సాయం పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. కన్యారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
చేపట్టిన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. తులారాశివారు ఓం నమఃశివాయ వత్తులతో దీపారాధన చేయడం, బిల్వాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. శ్రమకు తగిన ఫలితం కష్టమే. స్వల్ప ధనలాభ సూచన. వృశ్చిక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. వివాదాల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. వాహన సౌఖ్యం. సంఘంలో ఆదరణ పొందుతారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. నూతన కార్యక్రమాలు చేపడతారు. మిత్రుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. అప్రయత్న కార్యసిద్ధి. రాజకీయ కళారంగాల వారికి ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం లభిస్తుంది. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అవరోధాలు ఏర్పడినా అధిగమిస్తారు. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. వస్తులాభ సూచన. కుంభరాశివారు ఓం నమఃశివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనల్లో తొందరపాటు వద్దు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. Meena Rasi వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, మహాన్యాసాన్ని పఠించడం శుభదాయకం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.